ఆడవాళ్ళని ముందు పెట్టి ఆట ఆడుతున్నాడు. అందాల పోటీ అంటాడు, బస్సులు అంటాడు, ఆడవాళ్ళకు బస్సులు ఫ్రీ అంటాడు, తులం బంగారం అంటాడు, చదువుకున్న పిల్లలకి స్కూటీలు ఫ్రీ అంటాడు.
అందాల పోటీలో కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు కదా.
ఏంటి ఆడవాళ్ళ మీద నీరు ఇది ఏంటి అసలు? ఆడవాళ్ళ మీద నేను ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నావు అని అర్థమైతలేదు మాకు. ఆడవాళ్ళు అందరూ తలుచుకుంటే నేను ఎప్పుడో బట్టలు ఇప్పేదాకా కొడతారని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఆ పిల్లలకు అన్నం తినబెట్టడానికి వస్తున్నారు. అదేంటి కరీంనగర్ నుంచి ఒక చీర కొనుక్కోవడానికి వచ్చింది, అల్లం ఎల్లిగడ్డ తక్కువ ఉందంటే కరీంనగర్ నుంచి ఇక్కడికి వచ్చి అల్లం ఎల్లిగడ్డ సికింద్రాబాద్లో కొనుక్కొని పోతున్నారు ఆడోళ్ళు. ఇదా వాళ్ళు చేసింది?
వస్తున్నారు.
రాని ఎవరు వస్తే మనకేంది? ఇంతకుముందు ఎంత ఉద్యమం చేసినాం, ఉద్యమం చేసే ఇక్కడ వరకు వచ్చినాం మేము.
ఏ మనోళ్ళు వస్తుర్రు.
తెలంగాణ కాపాడుకోవడానికి వచ్చినాం కానీ పాడు చేసుకోవడానికి రాలే. కాబట్టి దయచేసి ఇవన్నీ మానుకో రేవంత్ రెడ్డి. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అర్థం అయితలేదు. మీరు నువ్వు ఇటువంటి పరిపాలన చేస్తావు అంటే ఇంకోసారి నేను రావడానికి కూడా వీళ్ళు రానివ్వరు మిమ్మల్ని.
మధ్య తరగతి కుటుంబాన్ని ముంచనీకి వచ్చిన రేవంత్ రెడ్డి భ్రష్టు పట్టిస్తుండు.
అంతే.
తెలంగాణనే భ్రష్టు పట్టించనీకి వచ్చిన సీఎం ఈడు.